అది మహారాష్ట్రలోని యవత్మాల్ నగరం. దీనికి సమీపంలో చౌసాలా అనే అటవీ ప్రాంతం. జాగింగ్, రన్నింగుకు వెళ్లేవారితో చాలా బిజీగా ఉంటుంది. ఎప్పట్లాగానే కొందరు జాగింగుకు వెళ్లిన వారికి మే పదిహేను, రెండువేల ఇరవై ఐదున సగం కాలి ఉన్న డెడ్ బాడీ కనిపించింది. అంతే, అందరూ భయంతో వణికిపోయారు. అందులో ఒకరు ధైర్యం చేసి పోలీసులకు ఫోన్ చేసి డెడ్ బాడీ గురించి చెప్పారు. రంగంలోకి దిగిన పోలీసులకు మొదటిగానే పెద్ద సవాల్ ఎదురైంది. ఎటువంటి ఫింగర్ ప్రింట్స్ కానీ, డెడ్ బాడీని గుర్తించటానికి ఎటువంటి ఆనవాళ్లు కానీ లేవు. అయితే చనిపోయింది మగ వ్యక్తి అని, జస్ట్ ముప్పై నుంచి ముప్పై ఐదేళ్లలోపు వ్యక్తే అని తేలింది. దీంతో ఆ ఏజ్ గ్రూపులో మిస్సింగ్ అయిన వారి ప్రొఫైల్స్ బయటకు తీసి ఆరా తీయటంతో చనిపోయిన వ్యక్తి ముప్పై రెండేళ్ల శంతన్ దేశ్ముఖ్దని తేలింది. అయితే అంత దారుణంగా అతడిని చంపటానికి గల కారణాలు తెలుసుకునేసరికి పోలీసులే ఆశ్చర్యపోయారు. ఆ క్రైముతో సంబంధం ఉన్నవారి గురించి తెలుసుకున్న పోలీసులు షాకుకు గురయ్యారు. అసలు ఇటువంటి వారికి ఎలాంటి శిక్ష వేసినా తప్పులేదు అని ఫైరయ్యారు కూడా. ఇంతకీ ఆ మర్డర్ ఎవరు చేశారు? ఎందుకు మర్డర్ చేశారు? పోలీసులే షాకయ్యేలా ఏం జరిగింది? Watch the story. మహారాష్ట్రలోని యవత్మాల్ నగరానికి చెందిన శంతన్, నిధి లవర్స్. ఏడాదిపాటు లవ్ చేసుకుని పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. శంతన్ పోరు పడలేక ఇంట్లోవారు పెళ్లికి ఒప్పుకున్నారు కానీ శంతన్ తల్లిదండ్రులకు అస్సలు ఈ పెళ్లి ఇష్టంలేదు. అయితే శంతన్కు అప్పటికే డ్రగ్స్ అలవాటు ఉండేది. పెళ్లికి ముందు ఆ అలవాటు మరింత పెరిగింది. దీంతో పెళ్లవగానే తమ కుటుంబానికి దూరంగా వేరు కాపురం పెట్టాలని చెప్పేశారు. దీంతో వేరు కాపురం పెట్టారు. సుయోగ్ నగర్లో ఇల్లు అద్దెకు తీసుకున్న శంతన్, నిధి ఒకటే స్కూల్లో పనిచేసేవారు. శంతన్ యవాత్మల్లోని సన్రైజ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టీచర్గా పనిచేస్తుండగా, ఆయన భార్య నిధి దేశ్ముఖ్ అదే స్కూలుకు ప్రిన్సిపల్గా పనిచేసేవారు. లవ్లో ఉన్నప్పుడు శంతన్ గురించి నిధికి పెద్దగా ఏం తెలియదు. కానీ పెళ్ళైన తర్వాతే శంతన్ నిజస్వరూపం అర్థమైంది నిధికి. పెళ్ళైతే చెడు అలవాట్లన్నీ మానేస్తాడని నిధి అనుకుంది కానీ పెళ్ళైన కొన్ని నెలలకే శంతన్ వేధింపులు భరించలేకపోయింది. శంతన్ మద్యానికి బానిస కావటంతో వచ్చిన జీతంతో పాటు అప్పులు కూడా చేయటం మొదలుపెట్టాడు. తనకు వచ్చిన శాలరీ, అప్పు చేసిన డబ్బు కూడా మద్యం, డ్రగ్స్ కొనటానికి వాడేసి భార్య నిధి శాలరీ కూడా ఇవ్వాలని డిమాండ్ చేసేవాడు. ఇవ్వకపోతే కొట్టడం, వేధించటం మొదలుపెట్టేవాడు. కానీ కొన్ని రోజులకు కొట్టినా సరే నిధి శాలరీ ఇవ్వకపోవటంతో చాలా దారుణమైన ప్లాన్ వేశాడు శంతన్. ఇద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు భార్య న్యూడ్ ఫొటోస్, వీడియోస్ రికార్డ్ చేశాడు. ఎందుకిలా చేస్తున్నారని అడిగితే ఇవే మంచి మూమెంట్స్, అయినా మనం భార్యాభర్తలం, ఏం చేసినా మనిష్టం అని కాంప్రమైజ్ చేశాడు.
ఆ తర్వాత తనకు డబ్బులు కావాల్సిన ప్రతిసారీ ఆ న్యూడ్ వీడియోస్, ఫొటోస్ని అడ్డం పెట్టుకొని నువ్వు డబ్బులిస్తావా లేక వీడియోస్ని, ఫొటోస్ని సోషల్ మీడియాలో వైరల్ చేయాలా అని బెదిరించేవాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు, అండగా ఉండాల్సినవాడే వేధించటంతో మానసికంగా కుంగిపోయింది నిధి. శాంతన్ తీరుతో పూర్తిగా విసిగిపోయిన నిధి అతడు చనిపోతేనే పీడ విరగడవుతుందని చంపేయాలని ఫిక్సయింది. అయితే ఎలా చంపాలో గూగుల్లో వెతికి విషం పెట్టి చంపేస్తే చేతికి మట్టి అంటుకోదనుకుంది నిధి. దీంతో విషాన్ని అసలు ఎలా తయారు చేయాలో గూగుల్లో సెర్చ్ చేసింది. కొన్ని విషపూరిత పండ్లు, పూలతో ప్రాణాలు పోతాయని తెలుసుకుంది నిధి. అయితే తనకు ధైర్యం చాలక తను పడుతున్న బాధను తన స్టూడెంట్స్కే చెప్పి చంపేయాలని అనుకుంటున్నా, సాయం చేయండి అంటూ రిక్వెస్ట్ చేసింది. దీంతో ముగ్గురూ కలిసి మహాదేవ ఆలయ ప్రాంతంలో ఆ పండ్లు, పూలతో జ్యూస్ తయారుచేసి అందులో పదిహేను పారాసిటమాల్ టాబ్లెట్లను కలిపారు. అప్పటికే ఫుల్గా మద్యం మత్తులో ఉన్న శాంతన్కు ఆ జ్యూస్ని ఇచ్చారు. ఆ జ్యూస్ తాగిన శాంతన్ మే పదమూడు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో చనిపోయాడు. చంపడమైతే చంపేశారు కానీ శవాన్ని ఎలా మాయం చేయాలో అర్థం కాలేదు. అయితే దగ్గర్లో ఉన్న అడవిలో వేసేస్తే ఏం కాదని తన స్టూడెంట్స్కు చెప్పింది నిధి. అలా ముగ్గురూ కలిసి కారులో శవాన్ని తీసుకువెళ్లి అడవిలో పడేశారు. కానీ పోలీసులు కనిపెడతారేమోనన్న భయంతో మరుసటి రోజు ముగ్గురూ కలిసి పెట్రోల్ పోసి శవాన్ని కాల్చేశారు. కాని అది పూర్తిగా కాలలేదు. భర్తను చంపేసి కాల్చేసిన తర్వాత శంతన్ కనిపించకుండా పోయినట్టు నిధి యాక్టింగ్ మొదలుపెట్టింది. శంతన్ ఫోన్ని నిధి ఆన్లోనే ఉంచి ఆయనకు పదే పదే కాల్స్ చేశారు. పోలీసులకు అనుమానం రాకుండా ఆమె శంతన్ ఫోన్లకు మెసేజ్లు కూడా పంపించేది. ఇదిలా ఉండగా గుర్తు తెలియని మృతదేహం కనిపించినట్టు లోహారా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టరైంది. కానీ ఆ డెడ్ బాడీ గురించి ఎటువంటి ఆచూకీ గానీ, ఎటువంటి మిస్సింగ్ కంప్లైంట్ గానీ రిజిస్టరవ్వలేదు. దీంతో ఇన్వెస్టిగేషన్ అస్సలు ముందుకు కదలటం లేదు. సరిగ్గా అప్పుడే శంతన్ ఫ్రెండు వల్ల కీలక సమాచారాన్ని రాబట్టగలిగారు. మే పదమూడో తేదీన శంతన్తో కలిసి బార్లో మద్యం తాగిన అతను ఓ ఫోటో కూడా తీసుకున్నారు. ఆ ఫోటోలో శంతన్ వేసుకున్న షర్ట్ కలర్, పూర్తిగా కాలిపోయిన డెడ్ బాడీ దగ్గర కాలిపోయిన షర్ట్ కలర్ ఒకేలా ఉంది. దీంతో వెంటనే నిధిని ప్రశ్నిస్తే తనకేమీ తెలీదని, అసలు ఆ షర్టు శంతనుకు లేనేలేదు అని బుకాయించింది. అయితే నిధి తీరుపై అనుమానం వచ్చి పోలీసులు కస్టడీలోకి తీసుకొని తనదైన స్టైల్లో అడిగేసరికి అసలు నిజం చెప్పేసింది. అయితే నువ్వు చేసిన నేరంలో అసలు ఏమీ తెలియని నీ స్టూడెంట్స్ను కూడా లాగావ్. వారి జీవితాన్ని కూడా నాశనం చేసేశావు అని పోలీసులే ఫీలయ్యారు. అయినా ఇంతటి దారుణాన్ని ఆ మైనర్స్ భయం లేకుండా చేయటం షాకింగ్గా ఉందన్నారు పోలీసులు. ఈ విషయం బయటకు వచ్చాక అటువంటి భర్త ఉండే కంటే చావటమే మంచిది అని కొందరు, చంపేసే బదులు విడాకులు తీసుకోవచ్చు కదా అని ఇంకొందరు అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.